Hi J E E aspirants and parents, welcome back to my channel. J E E Advanced twenty twenty five దీని గురించి ఒక చిన్న విషయం అయితే చెప్పాలనుకున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే తెలుసు. ఎగ్జామినేషన్లో ప్యాటర్ను పేపర్ వన్ పేపర్ వన్ మనకి నూట ఎనభై మార్కులకి ఇస్తారు. మార్నింగ్ పేపరు, ఆఫ్టర్నూన్ పేపర్ నూట ఎనభై మార్కులు, మొత్తము మూడు వందల అరవై మార్కులకైతే మరి ఎగ్జామినేషన్ అయితే ఉండటం అయితే జరిగింది. మరి ఒక్కొక్క పేపర్లో ఏంటంటే ఫిజిక్స్ ఉంటుంది, ఒక్కొక్క పేపర్లో మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. మ్యాథమెటిక్స్ అరవై మార్కులు ఉంటుంది, ఫిజిక్స్ అరవై మార్కులు ఉంటుంది, కెమిస్ట్రీ అరవై మార్కులు ఉంటుంది. ఈ మూడు విధాలుగా ఉంటుంది. అంటే ఇది పేపర్ వన్లో ఇట్లాగా ఉంటుంది, పేపర్ టూలో కూడా ఇదే విధంగా ఉండటం జరుగుతుంది. సరే, మరి జేఈ మెయిన్లో మనం ఏం చేస్తాం? మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు వందల మార్కులు, ఒక్కొక్క ఒక్కొక్కటి వంద వంద మార్కులు. ఫిజిక్స్ వంద మార్కులు, కెమిస్ట్రీ వంద మార్కులు, మ్యాథమెటిక్స్ వంద మార్కులు. జేఈలు ఏంటంటే మనకి దేనిలోనైనా రావచ్చు పర్సంటేజ్, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ జేఈ అడ్వాన్స్లో రిస్ట్రిక్షన్ ఉంది, గుర్తుపెట్టుకోండి. జేఈ అడ్వాన్స్లో పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ మ్యాథమెటిక్స్లోనూ రావాలి, ఫిజిక్స్లోనూ రావాలి, కెమిస్ట్రీలోనూ రావాలి. ఇలా వచ్చిన వాళ్ళు క్వాలిఫై అయితే చాలు. ఈ వీడియోలో మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే జస్ట్ మీరు క్వాలిఫై అయినా మీకు ఐఐటి సీట్స్ వస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఐఐటికి క్వాలిఫై అయ్యారని నేను అనుకుంటున్నాను. క్వాలిఫై అవుతారు, డెఫినెట్గా అవుతారు. మీరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఐఐటిలో ఉంటారు. నెక్స్ట్ ఇయర్ మీరు ఐఐటిలో ఉంటారు. ఫలానా సారు మరి నాకు ఇట్లా హెల్ప్ చేయమంటే, మరి మోటివేషన్ ఇవ్వమంటే నేను ఈ రోజుని ఐఐటిలో ఉన్నానని మీరు అనుకుంటారు. మరి చూసినట్టయితే ఇక్కడ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇది క్వాలిఫై అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఐఐటిలో సీటు రావడానికి మరి అవకాశం ఉంది. ఈ వీడియోలో ఈ ఎగ్జామ్లో జేఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయితే మీరు ఐఐటిలో చేరినట్లే. సరే, మరి కొన్ని డౌట్స్ అయితే కొంతమంది స్టూడెంట్స్కి ఉంటాయి. అన్ని సబ్జెక్టులోనూ మినిమం మా క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలా? మరి అన్ని సబ్జెక్టులో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలా? ఇట్లా ఓసీకి ఎన్ని మార్క్స్ రావాలి, ఈడబ్ల్యూస్కి ఎన్ని మార్క్స్ రావాలి, ఓబీసీకి ఎన్ని మార్క్స్ రావాలి, ఎన్ని అటెంప్ట్ చేయాలి, ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి, మరి ఎన్ని మార్క్స్ రావాలి, ఒక్కొక్క క్వశ్చను ఒక్కొక్కసారి ఎన్ని మరి అటెంప్ట్ చేస్తే మరి ఎన్ని మార్క్స్ వస్తే మీకు దీనిలో క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు క్వాలిఫై అయితే డెఫినెట్గా ఏదో ఒక సీటు వచ్చే అవకాశం ఉంది. చూద్దాం, డీటెయిల్గా ఉందో. మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. JEE Advanced exam అనేది అంత ఆషామాషి ఎగ్జామ్ వస్తుంది. మెయిన్ కంటే చాలా టఫ్గా ఉంటుంది. కొద్దిగా టఫ్ ఉండా కానీ ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది. టఫ్ ఉండా కానీ కొన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే మీకు ఐఐటిలో సీటు గ్యారంటీగా వస్తుంది. ర్యాంక్ వచ్చి గ్యారంటీగా ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. ఇరవై మూడు ఐఐటీల్లో మనకు సీట్స్ ఎన్ని ఉండి ఇరవై మూడు ఐఐటీలు, ఇరవై మూడు ఐఐటీల్లో పదిహేడు వేల ఐదు వందల నలభై సీట్స్ ఉరామరిగా అప్రాక్సిమేట్గా ఉండటం జరిగింది. ఈ సంవత్సరం కూడా పెరగచ్చు. మరి ఆల్రెడీ ఐఐటీల్లో మనకి మరి రెండు వేల రెండు వేల పద్దెనిమిది పద్నాలుగున్నర తర్వాత IITలో ఆరు వేల ఐదు వందల సీట్లు అయితే పెరుగుతాయని ఒక అంచనా ఉంది. మరి ఈ యొక్క మినిస్ట్రీ హోమ్ మరి సెంట్రల్ మినిస్టర్ వాళ్ళు కూడా మరి డిక్లేర్ చేశారు, మరి బడ్జెట్లో కూడా పెడతాం అయితే జరిగింది. ఇక చూస్తే మరి మరి దీనిలో జేఈ అడ్వాన్స్కి సంబంధించిన విషయానికి వస్తే ర్యాంక్ లిస్ట్ ఏ విధంగా ఇస్తారు? Only candidates who appear paper one and paper two will be considered for ranking. అది గుర్తుపెట్టుకోండి. పేపర్ వన్ నో మార్నింగ్ నూట ఎనభై మార్కులకు ఉంటుంది, పేపర్ టూ నూట ఎనభై మార్కులకు ఉంటుంది, మొత్తము మూడు వందల అరవై మార్కులు. నేను సార్ నేను మార్నింగ్ వెళ్ళాను రాశాను, నాకు నూట ఎనభై మార్కులు వచ్చేస్తాయి సార్. ఇక్కడ కొంతమంది మిస్టేక్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. నేను మార్నింగ్ వెళ్ళి నాకు వేరే పని ఉంది సార్, నాకు నూట ఎనభై మార్కులు వచ్చేస్తే నాకు ఈవినింగు నాకు రాసి ఓపిక లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అని నేను కొంతమంది ఇంటికి వెళ్ళిపోతారు. మిమ్మల్ని తీసుకెళ్ళి మీ యొక్క పేపర్ని డస్ట్బిన్లో వేసేస్తారు, గుర్తుపెట్టుకోండి. మూడు మార్నింగు ఈవినింగు రెండు అటెంప్ట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మార్నింగు ఈవినింగు రెండు అటెంప్ట్ చేయాలి. The marks obtained by the candidate in physics J E E Advanced will be equal to marks scored in physics paper one plus marks scored in paper two. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే పేపర్ వన్లో suppose paper one paper two ఉంది, ఈ రెండింటిని ఫిజిక్స్ ఉంది, ఫిజిక్స్లో ఫిజిక్స్ మార్క్స్ ఫిజిక్స్ మార్క్స్ ఏమవుతారు, పేపర్ వన్లో ఫిజిక్స్ పేపర్ టూలో ఫిజిక్స్, ఈ విధంగా మరి క్యాలిక్యులేట్ చేస్తారు. మరి మ్యాథమెటిక్స్ పేపర్ వన్లో మ్యాథమెటిక్స్, పేపర్ టూలో మ్యాథమెటిక్స్. మరి కెమిస్ట్రీ పేపర్ వన్లో కెమిస్ట్రీ, పేపర్ టూలో కెమిస్ట్రీ. అంటే ఈచ్ సబ్జెక్ట్ వచ్చేసి మనకి నా ఈచ్ సబ్జెక్ట్ వచ్చేసి అరవై అరవై మార్కులు ఉండటం అయితే జరుగుతుంది. అరవై మార్కులు, ఇది కూడా అరవై, ఇది అరవై మార్కులు, అరవై మార్కులు. అంటే ఇక్కడ చూసినట్టయితే మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ వచ్చి మీకు అరవై మార్కులు నూట ఇరవై మార్కులు ఉంటుంది paper one paper two. Physics నూట ఇరవై మార్కులు ఉంటుంది, కెమిస్ట్రీ నూట ఇరవై మార్కులు ఉంటుంది. ఈ మూడు రావాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి నెక్స్ట్కి వచ్చేసరికి the marks obtained by తర్వాత the aggregate marks obtained obtained by the candidate in J E E Advanced will be sum of marks awarded to the candidate in physics, chemistry and mathematics. Already ఇక్కడ నూట ఇరవై మార్కులు, ఇక్కడ నూట ఇరవై మార్కులు, ఇక్కడ నూట ఇరవై, మొత్తము మూడు వందల అరవై మార్కులకి ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంది. Rank list rank lists prepared base and aggregate. ఇక్కడ పర్సంటైల్ ఏమి ఉండదమ్మా, డైరెక్ట్ మీకు ర్యాంక్స్ ఇచ్చేస్తారు. మరి జేఈ మెయిన్కి వచ్చినట్టు percentile, there is no percentile, no percentile. Direct directly you will get ranks, everybody will get ranks, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూసినట్టయితే if aggregate marks scored by two or more candidates same then following tie breaking rule అయితే అప్లై అవుతుంది. ఆల్రెడీ టై బ్రేకింగ్ రూల్ పెట్టాం కదా, candidate having positive marks awarded higher rank, if tie breaking criteria step one fails break the tie and then following cry tie breaking rule అయితే ఇక్కడ ఉంది. Higher rank will be assign to the candidate who obtained in higher marks. Mathematics first priority చూసుకుంటారు. If this doesn't break then Higher rank will be assign to the candidate who ఫిజిక్స్లో సపోజ్ మ్యాథమెటిక్స్లో కూడా సేమ్ వచ్చింది అనుకో, ఫిజిక్స్లోకి వెళ్తారు. ఫిజిక్స్లో ఎవరికి వచ్చినాయి ఎక్కువ వచ్చినాయి వాళ్ళు చూసుకుంటారు. If there is a tie the candidate will assign same rank. ఈ విధంగా సేమ్ ర్యాంక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే preparatory rank list, preparatory courses కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు జస్ట్ ప్రిపరేటరీ కోర్సెస్ కూడా అవైలబుల్. దానికి సపరేట్ వీడియో చేస్తానమ్మా. సో ప్రిపరేటరీ కోర్సెస్ అంటే ఏంది, అసలు ఎందుకు ఈ ప్రిపరేటరీ కోర్సు వల్ల ఉపయోగం ఉంది, నష్టం ఉందా లాభం ఉందా అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళు జస్ట్ క్వాలిఫై అయితే చాలు, they will get into the I I Ts. Definite ఇరవై మూడు ఐఐటీలు ఏదో ఒక సీటు రావటం అయితే ఖాయము. లేకపోతే వాళ్ళు ప్రిపరేటరీ కోర్సుల్లో కూడా వెళ్తారు, అది గుర్తుపెట్టుకోండి, ప్రిపరేటరీ కోర్సుల్లో కూడా వెళ్తారు. మరి candidate is said have qualified in J E E Advanced if she secures minimum percentage of marks in each subject aggregate as per respective candidate as the. మరి మినిమం ర్యాంక్స్ ఎవరికి ఇస్తారు? మినిమం పర్సంటేజ్ ఎవరికి వస్తుందో వాళ్ళకి అందరికీ ఇచ్చేస్తారు ర్యాంకులు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ there there will be no waiting list for ranking. Waiting list ఏమో only those candidate who secure minimum prescribed marks in each subject and also aggregate will be included in rank list. అంటే ప్రతి సబ్జెక్ట్లోనూ మినిమం రావాలన్న, మ్యాథమెటిక్స్లో మినిమం మార్క్స్ రావాలి, కెమిస్ట్రీలో మినిమం మినిమం మార్క్స్ రావాలి, ఫిజిక్స్లో మినిమం మార్క్స్ రావాలి. ఒక్కొక్క సబ్జెక్ట్ వచ్చేసి మనకి నూట ఇరవై మార్కులు పేపర్ వన్ పేపర్ టూ చూస్తే. The minimum prescribed marks vary with high category shown in ఈ టేబుల్లో ఒక్కసారి. ఇప్పుడు టేబుల్ ప్రకారం చూస్తే minimum percentage of marks in each subject, ఒక్కొక్క సబ్జెక్ట్లో మ్యాథమెటిక్స్ పేపర్ వన్ నూట ఇరవై, ఫిజిక్స్ నూట ఇరవై, కెమిస్ట్రీ నూట ఇరవై. ఈ నూట ఇరవైకి సంబంధించినవి టెన్ పర్సెంట్ అయితే రావాలి ఒక్కొక్క సబ్జెక్టులో, ఈచ్ సబ్జెక్టులో సిఆర్ఎల్ ర్యాంక్ రావాలంటే. సపోజు కామన్ ర్యాంక్ లిస్టులో మీరు ఉండాలంటే ఒక్కొక్క సబ్జెక్టులో ఇది అంటే టెన్ పర్సెంట్ అన్నాడు కదా. మరి నూట ఇరవైకి ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ సపోజు మ్యాథమెటిక్స్ నూట ఇరవై, ఫిజిక్స్ నూట ఇరవై, కెమిస్ట్రీ నూట ఇరవై. ఈ నూట ఇరవై అన్నప్పుడు ఒక్కొక్క దాంట్లో మ్యాథమెటిక్స్లో మీకు ఎన్ని రావాలి? పన్నెండు మార్కులు రావాలి, ఫిజిక్స్లో పన్నెండు మార్కులు రావాలి, కెమిస్ట్రీలో పన్నెండు మార్కులు రావాలి. మూడు పన్నెండులు ఎన్నమ్మా ఇక్కడ? పన్నెండు పన్నెండు పన్నెండు, ముప్పై ఆరు మార్కులు రావాలి మినిమం. ముప్పై ఆరు రావాలి, లేకపోతే ముప్పై ఐదు ముప్పై ఐదు మార్కులు రావాలి. లేకపోతే you will be thrown out, డస్ట్బిన్లో పడేస్తాం ఖాయం. అది గుర్తుపెట్టి, you guys are not qualified, అది గుర్తుపెట్టుకోండి. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని రావాలి? ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని రావాలి? పది పాయింట్ ఎనిమిది మార్కులు రావాలమ్మా. పది పాయింట్ ఎనిమిది మార్కులు ఈచ్ సబ్జెక్ట్లో రావాలి. అప్పుడు మొత్తం మూడు సబ్జెక్టులు కలిపితే ఎంత అవుతుంది మనకి? మూడు సబ్జెక్టులు ఇంటూ మూడు కలిపితే ముప్పై రెండు, ముప్పై రెండు పాయింట్ నాలుగు లోపు వచ్చినా కానీ మీరు ఎలిజిబుల్. మరి ఎస్సీ వాళ్ళకి ఎంత రావాలి? ఎస్సీ వాళ్ళకి ఒక్కొక్క స్టూడెంట్కి, ఎస్సీ స్టూడెంట్స్కి ఒకటి, మరి ఎస్సీకి ఒక ఒక స్టూడెంట్స్కి వచ్చి మరి ఒక్కొక్క దాంట్లో ఆరు మార్కులు రావాలి. మూడు ఆరులు పద్దెనిమిది మార్కులు రావాలి. ఎస్సీ స్టూడెంట్స్కి ఎయిటీన్ మార్క్స్ రావాలి. ఇక్కడ అలా కాకుండా సార్ నాకు అది కాదు, నేను ఒకే సబ్జెక్ట్లో నాకు ఫిజిక్స్లోనూ ఎక్కువ వచ్చిన కెమిస్ట్రీ అంటే ఒక్క అసలు కుదరదు. ఎందుకంటే rule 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 is for ఆల్ కాబట్టి మనం ఏం చేయను, ఎస్టీకి ఎన్నో చూద్దాం. ఎస్టీ ఎస్టీకి కూడా సేమ్, ఎస్టీకి కూడా ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఇక్కడ ఆరు మార్కులు, ఎస్టీ ఎస్టీ స్టూడెంట్కు ఆరు మార్కులు రావాలి. ఇక్కడ వీళ్ళకి ఇక్కడ మీరు చూసినట్టయితే మరి దీనిలో సేమ్ మూడు మూడు నాలుగు మూడు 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 పన్నెండు ముప్పై ఆరు మార్కులు. ఇక్కడ కామన్ ర్యాంక్ ఓపెన్ వాళ్ళకి ముప్పై ఆరు మార్కులు రావాలి, ఈడబ్ల్యూఎస్లకు ముప్పై రెండు పాయింట్ నాలుగు మార్కులు రావాలి, ఓబీసీ ఎన్సీ వాళ్ళకి టెన్ పాయింట్ ఎయిట్ అంటే ముప్పై రెండు పాయింట్ నాలుగు మార్కులు రావాలి, ఎస్సీ వాళ్ళకి పద్దెనిమిది మార్కులు రావాలి, ఎస్టీ వాళ్ళకి పద్దెనిమిది మూడు మూడు ఆరులు అనమాట. ఒక్కో సబ్జెక్టులో ఆరు మార్కులు రావాలి. వీళ్ళకి ఒక్కో సబ్జెక్టులో టెన్ పాయింట్ ఎయిట్, ఇక్కడ ఒక్కో సబ్జెక్టులో ఓసీ వాళ్ళకైతే పన్నెండు మార్కులు అయితే రావాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఫైవ్ పర్సెంట్ కదా, ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా సేమ్ సేమ్ మీకు పద్దెనిమిది మార్కులు కూడా రావాలి. వీళ్ళకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నిటికీ ఒక్కొక్క సబ్జెక్టులో ఆరు మార్కులు రావాలి. ఆరు each subject six marks in each subject, each each సబ్జెక్ట్లో సిక్స్ మార్క్స్ రావాలి. ఇక్కడ కూడా పద్దెనిమిది మార్కులు రావాలి. వీళ్ళకి ప్రిపరేటరీ ర్యాంకు ఎస్టీ ఇక్కడ కూడా పద్దెనిమిది, వీళ్ళకి మాత్రం ర్యాంక్స్ ఇస్తారు. ఈ ప్రిపరేటరీ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్, ఈ ప్రిపరేటరీ ర్యాంకులో వాళ్ళకి ఈచ్ సబ్జెక్ట్లో మూడు మార్కులు రావాలి. మూడు ఎనిమిదిలు ఈచ్ సబ్జెక్ట్లో మూడు మార్కులు రావాలి, మూడు మూడు తొమ్మిది మార్కులు రావాలి. తొమ్మిది మార్కులు ఎస్సీ ఎస్టీ, ఇది కూడా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి మాత్రమే ఈ ప్రిపరేషన్ ర్యాంకు తొమ్మిది మార్కులు రావాలి. మరి చూసినట్టయితే పద్దెనిమిది మార్కులు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అందరికీ పద్దెనిమిది మార్కులు రావాలి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ మీకు ముప్పై ఆరు మార్కులు రావాలి, ఓసీ వాళ్ళకి ముప్పై ఆరు మార్కులు రావాలి. అంటే ముప్పై ఆరు ఎన్ని మూడు వందల అరవై మార్కులకి ముప్పై ఆరు మార్కులు చేసుకోవడం చాలా ఈజీ. కష్టపడి చదవండి. ఇప్పుడు ఇంకా మనకి టైం ఉంది, ఎవరికైతే మరి మే ఎయిటీన్త్ కష్టపడి చదవండి. మీరు అందరూ ఐఐటీలో ఉంటారు. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పేరెంట్స్ స్టూడెంట్స్ కూడా మీరు ఐఐటీలో ఉంటారు. మీ పేరెంట్స్ కూడా ఐఐటీలోకి వస్తారు. ఐఐటీలో ఉండే అకామిడేషన్ కానీ మెస్సల్లో కానీ మస్తు ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా మరి బాంబే కానీ ఢిల్లీ కానీ మరి కలకత్తా ఖరగ్పూర్ కానీ ఇట్లాంటి ఐఐటీస్ నెంబర్ వన్ ఐఐటీస్ ఉండి ఈ ముప్పై ఆరు మార్కులు తెచ్చుకోండి. ముప్పై రెండు పాయింట్ నాలుగు, ముప్పై రెండు పాయింట్ నాలుగు, పద్దెనిమిది మార్కులు ఓబీసీ ఎన్సీ వాళ్ళు ఈ మార్కులు తెచ్చుకుంటే మీకు ర్యాంక్ ఇస్తారు. మీకు ఏదో ఒక ఐఐటీలో రావటము గ్యారంటీగా ఉంటుంది. మరి ఆల్ the best. మన వీడియోని మరి అర్థమైతే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. రీచ్ రీచబిలిటీ ఎక్కువ ఉంటుంది. All the best student. Thank you. Bye.